ఇటీవలే కుబేర సినిమాతో బ్లాక్ బస్టర్ హిటందుకున్నారు Kollywood హీరో Dhanush. ఈ చిత్రంలో బిచ్చగాడి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేశారు. అలాగే నాగార్జున, Dhanush యాక్టింగ్ ప్రేక్షకులను కట్టిపడేసింది. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా దూసుకుపోతున్న ఈ సినిమాకు రోజు రోజుకీ మరింత రెస్పాన్స్ వస్తుంది. Kollywood హీరో Dhanush ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ దూసుకుపోతున్నాడు. తెలుగుతోపాటు తమిళం, హిందీ భాషలలో వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటున్నారు. విభిన్నమైన కథలు, వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ తనదైన ముద్ర వేశారు. ఇటీవలే కుబేర సినిమాతో ప్రేక్షకులను మెప్పించాడు. డైరెక్టర్ Sekhar Kammula తెరకెక్కించిన ఈ సినిమాలో అక్కినేని నాగార్జున, Rashmika Mandanna కీలక పాత్రలు పోషించారు. ఇందులో బిచ్చగాడి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేశారు Dhanush. ఓవైపు చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న Dhanush ఇప్పుడు మరిన్ని కొత్త ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. అయితే ప్రస్తుతం వరుస ప్లాపులతో సతమతమవుతున్న ఓ హీరోయిన్కు Dhanush సరసన ఛాన్స్ వచ్చిందట. Dhanush స్వీయ దర్శకత్వం వహిస్తున్న ఇడ్లీ కడై సినిమా త్వరలోనే అడియన్స్ ముందుకు రానుంది. అలాగే హిందీలో ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వంలో తేరే ఇష్క్ మే సినిమా షూటింగ్ కంప్లీట్ చేశారు. ఇక ఇప్పుడు మరో కొత్త ప్రాజెక్ట్ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయనున్నారట. Vel Films ఇంటర్నేషనల్ బ్యానర్పై ఐసరి గణేష్ నిర్మిస్తున్న ఈ సినిమాకు అరువడై అనే టైటిల్ ఫిక్స్ చేయాలని భావిస్తున్నారట. ఈ నెల 15న ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానున్నట్లు సమాచారం. ఇందులో ముందుగా మమితా బైజును ఎంపిక చేసినట్లు టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు మరో హీరోయిన్ పేరు తెరపైకి వచ్చింది. ఈ సినిమాలో Dhanush జోడిగా Pooja Hegde ను తీసుకోవాలని భావిస్తున్నారట మేకర్స్. త్వరలోనే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు. కొన్నాళ్లుగా వరుస డిజాస్టర్లతో సతమవుతుంది పూజ. ఇటీవలే సూర్య జోడిగా రెట్రో మూవీలో నటించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. ఇక ఇప్పుడు ఏకంగా Dhanush సరసన ఛాన్స్ కొట్టేసింది. దీంతో ఈసారి పూజా ఖాతాలో హిట్టు పడడం ఖాయమని తెలుస్తోంది. A post shared by Pooja Hegde @HegdePooja. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా. సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్. 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.